మనం గవ్వలు చేసుకోవడానికి ముందుగా ముప్పావు కప్పు గోధుమ పిండి అండి, ముప్పావు కప్పు మైదా పిండి తీసుకు మళ్ళీ ముప్పావు కప్పు మైదా పిండి అండి, కొద్దిగా బొంబాయి రవ్వ అనమాట. ఇది వేయటం వల్ల చక్కగా గవ్వలు క్రిస్పీగా వస్తాయండి. చిటికెడు సాల్ట్ అండి, కొంచెం నెయ్యి వేస్తున్నాను అనమాట. దీన్ని ముందు పొడిగానే మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని తర్వాత వాటర్ వేసి కలుపుకుందామండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక అరగంట రెస్ట్ ఇవ్వాలండి.
ఒక అరగంట అయింది కదండి. ఇది మంచిగా ఉండలు చేసి పెట్టుకోవాలి ఫస్ట్. చక్కగా ఈ సైజు ఉండలు చేసి పెట్టుకొని వీటిని
గవ్వలు చేసుకునే చెక్క ఉంటే దాని మీద చేసుకోవచ్చండి. గవ్వల చెక్క ఉండాలి కానీ కనిపించలేదండి మాది, అందుకని ఇలా ఫోర్క్ మీద అనమాట, ఫోర్క్ మీద చేసేసుకోవచ్చు.
అన్నీ ఇలా చేసి పెట్టుకున్నామండి. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నామండి. వేడైనాక ఇవి కొన్ని కొన్నిగా వేయాలండి. అంటుకొని ఉన్నా విడిపోతాయండి వేసేసరికి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. లోపు బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నామండి. ఉజ్జాయింపుగానే వేసాను, కొద్దిగా పిండే తీసుకున్నాం కనుక. స్టవ్ మీద పెట్టుకొని పాకం రానిద్దాం. ఇలా ఈ కలర్ వచ్చాక తీసేసుకోవచ్చండి. మొత్తం ఇలా చేసి పెట్టుకున్నాక పాకం చూద్దామండి. కొంచెం ఉడకాలండి. పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోవడానికి గిన్నెలో వాటర్ వేసుకొని ఇలా వండకొస్తే పాకం వచ్చేసినట్టేనండి. టంగును మోగించి చూసారా? ఇప్పుడు యాలకు పొడి వేస్తామండి.
ఇలా అంతా బెల్లం కలిసేలాగా, బెల్లం పాకం కలిసేలాగా తిప్పేసుకోవాలండి. అయిపోయిందండి, ఆల్మోస్ట్ కలిపేసాం. ఇవి చల్లారాక చూద్దాం. వేడి వేడి గవ్వలు రెడీ అండి. పాకం గవ్వలు, బెల్లం పాకం అనమాట. హెల్దీ టేస్టీ గోధుమ పిండితో చేసాం కదండి. గోధుమ పిండి మైదా కూడా వేసాం అనుకోండి, రెండు వేసాం కదా. హెల్దీ టేస్టీ గవ్వలు రెడీ అండి. ఎలా ఉందో చూసి ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you for watching.